మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క యూట్యూబ్ షార్ట్స్ ద్వారా వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రియమైన సహోదరి సహోదరులారా, తల్లిదండ్రులారా, అమ్మలారా, అక్కలారా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ఒక గొప్ప విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ సృష్టి అంతటిలో మానవ నిర్మాణము చాలా గొప్పగా ఉన్నది. ఈ మానవ నిర్మాణం అనేది దేవుడే తన స్వహస్తాలతో మట్టి నుంచి మానవుణ్ణి చేసి తన నాసికా రంధ్రాల ద్వారా జీవవాయువును ఊదినప్పుడు మనిషి జీవాత్మ అయి ఈ సృష్టిలోకి ఆదామును అవ్వమ్మను పంపించాడు. ఇక్కడ ఆదాము ఈ లోకానికి రావటం ఆంతర్యం ఏమిటంటే, దేవుడు తన యొక్క స్వహస్తాలతో సృష్టించిన ఈ మానవుడైన ఆదాము తనను ఆరాధించాలని, తనను పూజించాలని ఆ యొక్క దేవాది దేవుడి యొక్క ఉద్దేశం. కానీ ఆ ఉద్దేశాన్ని మర్చిపోయిన ఆదాము తన యొక్క పాపపు స్థితిలో ఉండి పాపములో పడిపోతాడు. ఆదాముకి మరలా ఇద్దరు కుమారులు పుడతారు. ఎవరంటే ఆ యొక్క కయీను, హేబేలు. ఇక్కడ కయీను హేబేలు అన్నదమ్ములండి. ఏమండి, ఈ లోకములో ఎంత స్వార్థము అన్నదమ్ములకి, అక్క చెల్లెలకి వారికే స్వార్థముతో కూడుకున్న ప్రణాళికలు, ఉద్దేశాలు ఉన్నాయి. ఇక్కడ కయీను హేబేలు సొంత అన్నదమ్ములే. కయ్యూనేమో ఆ యొక్క వరి పొలాన్ని ఆ యొక్క సేద్యం చేసేవాడు. ఆ యొక్క హేబేలు మాత్రం మంచి గొర్రెలను, మేకలను వీటిని కాసుకునేవాడు. ఈ యొక్క గొర్రెలు కాసుకుంటున్న హేబేలు తన మంచి మందలో నుంచి ఒక శ్రేష్టమైన ఈ యొక్క గొర్రె పిల్లను దేవుడికి అర్పణగా ఇచ్చినాడు. అదేవిధంగా కయీను కూడా అర్పణ తీసుకొని వచ్చినాడు. కయీను అర్పణ ఏమిటంటే తాళొడ్లు, శ్రేష్టమైనవి కావు. హేబేలు అర్పణ శ్రేష్టమైన గొర్రెపిల్ల. ఇక ఇక్కడ ఆ యొక్క హేబేలు మీద కోపపడి కయీను హేబేలును చంపేస్తాడు. ఎందుకంటే కయీను అర్పణ దేవుడు మెచ్చుకోలేదు, హేబేలును అర్పణ మాత్రం దేవుడు అంగీకరించి మెచ్చుకున్నాడు. అన్నదమ్ములకే ఈ విధంగా కక్షలు ఉండి ఆ యొక్క కయీను హేబేలును హతమార్చిండు. ఈ సృష్టిలో అంతా స్వార్థము, స్వార్థము, స్వార్థమే. ఈ స్వార్థాన్ని మనము తట్టుకొని